అఖిల్ జానకిని తీసుకుని వచ్చి నాన్న నాన్న అని పిలుస్తూ ఉంటాడు. దాంతో మహారథి ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న మహారథి అఖిల్ వెనక ఉన్న జానకిని చూసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి జానకి, నీ మాయ మాటలు చెప్పి నా కొడుకును నీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అఖిల్ అయితే లేదు నాన్న, నన్ను ఆమె వైపు తిప్పుకోవడం కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మహారథి అయితే నీ నిన్ను మాయ మాటలు చెప్పి మాయ చేసి తను ఈ ఇంట్లోనే తిష్ట వేద్దాం అనుకుంటుంది గల అని చెప్పి మహారథి అంటాడు. ఆ మాట వినగానే అఖిల్ అయితే లేదు నాన్న, జానకి గారు తన కొడుకు దగ్గర ఉంటున్నారు, తన కొడుకుతో పాటే కలిసి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ గ్రానీ అయితే విరూపాక్షి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును గ్రానీ, జానకి గారు ఎవరో కాదు, నన్ను నవమాసాలు మోసి కన్న కన్న తల్లి, నా కన్న తల్లి జానకి గారు అని చెప్పి అఖిల్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మహారథి, జాగృతి, విరూపాక్షి, అక్కడ ఉన్న మయూక వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏం చెప్తున్నావురా నువ్వు అంటూ విరూపాక్షి అంటుంది. అవును గ్రాని, ఈ జానకి గారు నా కన్న తల్లి, జాగృతి అమ్మ కాదు, నాకు జానకి గారే అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక జానకి అలా చూస్తూ ఉంటే జాగృతి చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.